హయత్ నగర్ loan app వేధింపులతో కనిపించకుండా పోయిన బీ టెక్ స్టూడెంట్ సాయి కిరణ్. గత 15 రోజులుగా తమ కొడుకు ఎక్కడున్నాడో తెలియని ఆందోళనలో పేరెంట్స్. హయత్ నగర్ ఎల్ఐసి కాలనీకి చెందిన సాయి కిరణ్ 15 రోజుల నుండి తామే వెతుకుతున్నామని పోలీసులు స్పందించాలని వేడుకుంటున్న కుటుంబ సభ్యులు. గత కొంతకాల క్రితం loan app ద్వారా లోన్ తీసుకున్న సాయి కిరణ్ పోలీసులు స్పందించడం లేదని కుటుంబ సభ్యులు ఆవేదన. పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి చేతులు దులుపుకున్నారని ఆరోపించన చేశారు. ఫోన్ కాంటాక్ట్స్ గ్యాలరీలో ఉన్న ఫొటోస్ బ్యాడ్ వెబ్ సైట్లో అప్లోడ్ చేస్తామని సాయి కిరణ్కు అగంతకులు మెసేజ్లు.
ఇంకెవరన్నా డబ్బులు తీసుకున్నట్టు మాకు పోలీసు వాళ్ళు ఏం చెప్పట్లేము.
పోలీసు వాళ్ళ మీద ఇప్పుడు మేము వాళ్ళు
మా మన్వాడు పోయి.
నేను హయత్నగర్లో నివాసం ఉంటాం మేము. మా అన్న కొడుకు గత 23 తారీఖు రోజు ఇంట్లో ఎవరికి చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయిండు ఇంట్లో నుంచి. అతను ఫాదర్ లేడు, మదర్ లేడు, ఎవరు లేరు తనకు. మేము 3 ఏళ్ళ నుంచి దాదాపు 24 ఏళ్ళ వరకు మేమే పెంచినాం అతన్ని. అసలు ఏమైందో ఏమో మాకు చెప్పపెట్టకుండా పోయి దాదాపు 15 రోజులు అవుతుంది. మేము 23 తారీఖు రోజే సాయంత్రము హయత్నగర్ పిఎస్లో కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 15 రోజులు అవుతుంది, ఏ క్లూ దొరకట్లేదని చెప్పేసి పోలీసు వాళ్ళు అంటున్నారు. కాకపోతే మాకు టెన్షన్గా ఉంది, అసలు ఏమవుతుందో, అసలు ఎక్కడ ఉన్నాడో ఏమో. అసలు ఇంట్లో కనీసం ఒక డ్రెస్ కూడా తీసుకొని వెళ్ళలేడు. కాకపోతే ఈ ఒక 3 డేస్, ఒక 2 డేస్ బ్యాక్ నుంచి వాళ్ళ మేము వాట్సాప్లో కొంచెం వైరల్ చేస్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ చూసి ఒక అతను ఇట్లా ఆన్లైన్లో ఇరికిండు అంకుల్, అందుకే అట్లా చేసినట్టుండు మీకు అని చెప్పేసి ఆ మెసేజ్లు కూడా మాకు ఫార్వర్డ్ చేసిండు. ఆ మెసేజ్లో నువ్వు లోన్ కట్టకపోతే నీ కాంటాక్ట్స్ మొత్తం ఆన్లైన్లో పెడతాము, లేక బ్యాడ్ మీ గ్యాలరీ నుంచి ఫొటోస్ తీసుకెళ్ళి బ్యాడ్ వెబ్సైట్లో పెడతామని చెప్పేసి బెదిరించినట్టుగా ఉంది దాంట్లో మెసేజెస్. మెయిన్గా మేమంటే ఈ ఫోన్ యాప్ నుంచే బయటికి వెళ్ళిపోయిండు అని చెప్పేసి అనుకుంటున్నాం మేము. కాబట్టి అతను ఎక్కడున్నా కూడా కొంచెం మీ మీడియా మిత్రులు కూడా తెలియజేస్తున్నాను, అతను ఏమనము, మేము ఫైనాన్షియల్ కూడా మంచిగానే ఉన్నాము, ఆయనకి ఏ ఇబ్బంది లేదు. మరి ఆ లోన్ యాప్లో ఎట్లా ట్రాప్ అయ్యిండో మాకు తెలియదు. అది ఆ ట్రాప్ నుంచి అన్ని మేము మా ఇంటికి వస్తే మేము ఎట్లయినా దాని ట్రాప్ నుంచి బయటపడేసేసి మనం మంచిగా చూసుకుంటాం. కాబట్టి కొంచెం వీడియోను షేర్ చేసేసి కొంచెం మాకు అతను దొరికే విధంగా చేయగలరని కోరుతున్నాను.
సాయి కిరణ్ 24 ఇయర్స్ అబ్బాయి. తను ఈ నెల 23న మిస్ అయిపోయిండు. అతని గురించి ఆచూకీ తెలియడం కోసం మేము అతని యొక్క సిడిఆర్, సెల్ ఫోన్ పర్టికులర్స్, అతని యొక్క ఫ్రెండ్స్ యొక్క వివరాలు సేకరించడం జరిగింది. అతను తన యొక్క బ్యాంక్ స్టేట్మెంట్ ద్వారా ట్రాన్సాక్షన్ జరిపినటువంటి స్నేహితులను విచారించినాం. స్నేహితులను విచారిస్తే తన యొక్క వ్యక్తిగత అవసరాల కోసం కొంత డబ్బులు వాళ్ళ స్నేహితుల దగ్గర తీసుకోవడం జరిగింది. అంతకంటే ముందు loan app ద్వారా కొంత డబ్బులు కూడా తీసుకోవడం జరిగింది. అంతకంటే ముందు వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయనమ్మ పేరు మీద ఉన్నటువంటి 2 లక్షల రూపాయలు కూడా తీసుకొని వ్యక్తిగత అవసరాల కోసం వాడుకోవడం, దాన్ని వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరైనా అడుగుతారో అనే ఉద్దేశంతోన బయటికి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. తను వెళ్ళిన తర్వాత ఆ సెల్ ఫోన్ యూజ్ చేయట్లేడు. ఎవరికి కూడా వాళ్ళ స్నేహితులకు కానీ, వాళ్ళ చుట్టాలకు కానీ, బంధువర్గాలకు ఎవరికి కూడా ఫోన్ చేయకపోవడం వల్ల మనకు ఎటువంటి ఆచూకీ దొరకట్లేదు. అయినా కూడా 2 బృందాలుగా ఏర్పాటు చేసి అతన్ని ట్రేస్ అవుట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
విజయవాడ, వైజాగ్ పోయారని చెప్పి వాళ్ళ
వాళ్ళ ఆ రోజు అతను పోయిన రోజు వెరిఫై చేసినట్టయితే అతను ఫోన్పే ద్వారా చేసినటువంటి వివరాల ఆధారంగా సేకరిస్తే విజయవాడ వరకు వెళ్ళిండు. అక్కడి నుంచి తిరుపతి పోతున్నాం అనుకున్నా కానీ నెల్లూరు బస్ ఎక్కడం జరిగింది. ఆ నెల్లూరు డ్రైవర్తో కూడా మాట్లాడడం జరిగింది. మధ్యలో దిగిపోయింది సార్ అని కరెక్ట్ చెప్పలేకపోతుండు. ఆ విధంగా కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నాం.